Telangana forest ఏరియాలో ముఖ్యమైన జిల్లా ములుగు జిల్లా. ములుగు జిల్లా తాడ్వాయి మరియు సాప్రా ఫారెస్ట్ రేంజ్లో క్లౌడ్ బరస్టింగ్ జరిగిందని అడవి సంరక్షణాధికారి డోబ్రియల్ గారు తెలపడం జరిగింది. తాడ్వాయి మరియు సాప్రా ఆ ఫారెస్ట్ ప్రాంతాలలో ముప్పై ఒకటి ఆగస్టున సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో భారీ గాలులతో కూడిన వర్షం పడడం ద్వారా చెట్లని నేల కొరగడం జరిగింది. దాదాపు రెండు వందల నాలుగు చదరపు కిలోమీటర్ల మేర చెట్లన్నీ పడిపోవడం జరిగింది. అక్కడ చెట్లన్నీ నేల కొరగడంతో పాటు ఒక్కొక్క చెట్టు నుంచి వేర్లతో సహా పీకిలించబడి జరిగింది. ఆ ప్రాంతమంతా రాళ్ళు రప్పలు లేని సారవంతమైన ప్రాంతం అవ్వడం వలన వేర్లన్నిటి లోతుకు చొచ్చుకుపోకపోవడం వల్ల చిన్న గాలులకే కూలిపోయాయని ఆఫీసర్లు తెలపడం జరిగింది. రెండు వందల నాలుగు చదరపు కిలోమీటర్ల మేర నష్టపోయిన ఆ ప్రాంతాన్ని రికవరీ చేయడం కోసం చుట్టూ ఫెన్సింగ్ వేసి రక్షించడం ద్వారా మళ్ళీ మొలకెత్తుతుందని అధికారులు తెలపడం జరిగింది.